అందరికీ నమస్కారం అన్న. ముందుగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు రోజుల క్రితం మా నాయకుడు Nellore city Y S R Congress party incharge Shri Parvathareddy Chandrasekhar Reddy గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది, ఆయన రాజీనామా చేసిన చేయాల్సి వచ్చిన దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా, ఎంతో ఎవరిని కూడా కించపరచుకుంటా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ, దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ, ఆయన రెడ్ క్రాస్కి ఆయన చేసిన సేవలు కావచ్చు, రెడ్ క్రాస్ని ఆయన చేసిన రెడ్ క్రాస్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నింటిని వివరి వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో, దిగజారుస్తారేమో, రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే, ఎక్కడ మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది, ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రజలు చేత్కరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్, రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమెడియన్గా పిలువబడే పిలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనం వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక సీనియర్ విద్యావేత్త కూడా, ఎంతోమంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా, ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు. ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమెడియన్గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్థితి, ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డికి నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరిని బట్టే వాళ్ళని ఎలా పడితే అలాగా, ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమణారెడ్డి? నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా.
చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్ ఎట్లా ఉండింది, రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ. ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ని ఏ స్థాయికి చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చారనేది గుర్తుపెట్టుకో. ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు. ఆయన ఇట్ట మాట్లాడాడు, బచ్చా అంటాడు, లుచ్చా అంటాడు. నేను మాట్లాడగలుగుతా వెంకటరమణారెడ్డిని, నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరు నేను అడగలుగుతా, కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా. ఈరోజు నీకు చెప్తా ఉండా వెంకటరమణారెడ్డి, ఈరోజు నీకు చెప్తా ఉండా, ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు, కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు. రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్క కరిస్తారు ఇంజక్షన్ వేస్తారనో, రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలను అందించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడో చైర్మన్గా, ఆ రోజు నుంచి కూడా ఎంతోమందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్లు బ్లడ్ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు ఆయన చైర్మన్గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన ఆయన చైర్మన్గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా, ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్గా ఆయన సొంత నిధులతోనే రెడ్ క్రాస్ని డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అవాకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో, నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర మెప్పు పొందాలనో లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ నేను వరస్ట్గా మాట్లాడావు. ఆ రోజు దిగజారి మాట్లాడావు వెంకటరమణారెడ్డి. నీకు ఒక నీకు ఒక అలవాటు అయిపోయింది, నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడచ్చు, నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు, నేను నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరన్న మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్లో టికెట్లు అమ్మేవాడు మాదిరిగా నీవు నీ ప్రవర్తన, నీ ఆశ, నీ భాష ఉందా గుర్తుపెట్టుకో వెంకటరమణారెడ్డి. నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే, నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని నీకు తెలియజేస్తూ ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి అయినా మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడాల్సిన ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీకు అంతకంటే కూడా ఎక్కువ దిగజారి సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు హితవు పలుకుతూ, ఈయన ఈయనే ఒక జోకరు, ఈయనే ఒక పొలిటికల్, ఈయనే ఒక రాజకీయ బఫూన్ అయినటువంటి ఈయన ఈయన సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మన మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి గురించి ఏదో పలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు అది చేశారు, మా నారాయణ గారు ఇది చేశారని చెప్పేసి ఈయన నారాయణ గారిని చెప్తా ఉన్నారు. ఈరోజు నీకు ఒకటే చూపిస్తా ఉన్నా, సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచే మా మంచి మా మా మంచోడు నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే, మీ మంత్రి గారి గురించి కాన్స్టిట్యున్సీలోనే ఈ ఫోటోలు బాగా చూడన్నా. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక ఇరిగేషన్ కెనాల్లో పదమూడో డివిజన్లో గ్యాస్ గోడౌన్ సెంటర్లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంటు దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిందని చెప్పి సాక్షాత్ నీ పేరుతో సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ని కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ తీసు మేము విచారణ జరిపి దీని మీద అవగాహన తెలుసుకొని సార్ నిజంగానే ఈ విధంగా జరుగుతూ ఉంది, ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులే ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ ఈ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారో సార్ అని కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు బెదపలా. నిన్ను ఒకటే అడుగుతున్నా వెంకటరమణారెడ్డి, నిన్నే అడుగుతా ఉండా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసంత ఎక్కడైనా ఉంటే నువ్వు నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు కానీ సమాధానం కోరితే మీ నారాయణ గారికి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు నీకు తెలుసు, నీకు తెలిసి నువ్వు పంపించావు. ఈ దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. ఇకపోతే మా నారాయణ మంచోడు, మా నారాయణ అట్లా చేసాడు, మా నారాయణ ఇది చేసాడు చెప్తా ఉండవు. రెండు విషయాలు మీ నారాయణ గురించి మీ నారాయణ గారి గురించి చెప్తా విను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఆయన దాదాపుగా ఐదు సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో నువ్వు ఆయన మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు. రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు ఎరిగితే మీ సొంత కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తు పరిస్థితులను కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉండవు ఈరోజు. ఈరోజు నారాయణ గారి గురించి నువ్వు భలే పొగడతా, మా నారాయణ ఇది, మా నారాయణ తోపు, మా నారాయణ తిరుమని చెప్తున్నావు. ఒకటి చెప్తున్నా వెంకటరమణారెడ్డి, నీ గురించి ఈరోజు మాట్లాడాల్సిందంటే నువ్వైతే పెద్ద పుడింగి అన్నావు, నీకంటే పెద్ద తోపు నాయకులు లేడన్నా కాదు. వెంకటరమణారెడ్డి, నువ్వు కనీసం ఎప్పుడన్నా వచ్చి ఒక దగ్గర కారాపి నీ దగ్గర ఫోటో ఒక నలుగురు ఐదుగురు ఫోటోలు తీసుకుంటున్నారంటే నువ్వేదో పెద్ద రాజకీయ ఆహానుభావుడు ఆసానుభావుడు అనో, నీకు రాజకీయ చతుర్ఘ్నుడు అనో నీ ఫోటోలు తీసుకోవట్లా. ఇతను ఎవరు, ఇతను వింత మనిషి ఉన్నట్టున్నాడు, కొంగున్నట్టున్నాడు ఇతను. ఫోటోలు తీసుకుని స్టేటస్లోనో సోషల్ మీడియాలోనో ఎఫ్బీలోనో ఇన్స్టాలోనో పెడితే నాలుగు లైక్స్ వస్తాయి, నాలుగు షేర్లు వస్తాయని ఉద్దేశంతో ఇద్దరు ఫోటోలు తీసుకుంటున్నారు. అది నీ రాజకీయ జీవితం, అది నీ రాజకీయ ఇది నీకున్న ఇది. కనీసం నీ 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 మొహానికి కనీసం నువ్వు దారిన పోతా ఉంటే పలానా పేరుని పెట్టి నీ పిలిచే పరిస్థితి కూడా నీకు లేదు.
అలాంటి నువ్వు నారాయణ గారి గురించి చెప్తా ఉండవు. మీ నారాయణ గారి గురించి ఇంకో విషయం చెప్తా విను. మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కార్యకర్తలు ఎంతో కష్టపడి, కార్యకర్తలు కావచ్చు, మీ పార్టీ నాయకులు కావచ్చు, ఎంతో కష్టపడి ఆయన మీ జెండా మోసి మీ పార్టీ విజయానికి, నారాయణ గారి గెలుపు కోసము ఈరోజు ఆయన గెలిపిస్తే దాదాపు డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీ ఆయన గెలిపిస్తే, ఓట్లు గెలుపు అయిపోయిన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్త పోయి ఆయన సాయం అడిగితే నువ్వు ఏ డివిజను, నీ డివిజన్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, నీ బూత్లో ఎంత మెజార్టీ వచ్చిందని ఓట్లతోనూ మెజార్టీ ఓట్లతోనూ పర్సంటేజ్తోనూ కొలమన్నులో కొలిచే నీచమైన సంస్కృతి ఉన్న వ్యక్తి మీ నారాయణ గారు. ఏ కార్యకర్త అయినా, తెలుగుదేశం కార్యకర్త అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా సరే, ఒక జెండా మోసి పనిచేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఒక నాయకుడి దగ్గర ఒక గుర్తింపు కోసం పనిచేస్తాడు. ఒక దగ్గర పనిచే ఒక దగ్గర మెజార్టీ వచ్చిందంటే ఆయన మాత్రమే పనిచేసాడని, ఒక దగ్గర మెజార్టీ రాకపోతే ఆయన మాత్రం పనిచేయలేదని కాదు దానికి అర్థం. వాళ్ళ శక్తికి మించి ఏ కార్యకర్త అయినా నిజాయితీగా పనిచేస్తాడు. గెలుపు గెలిచిన తర్వాత కార్యకర్తను గుండెలు పెట్టుకొని చూడాలి కానీ ఓట్లను బట్టో, ఓట్లు వచ్చిన మెజార్టీని బట్టో, పర్సంటేజ్లను బట్టో ఇట్లా కొలతలు పెట్టి మనిషిని అవమానించే విధంగా నీ ప్రవర్తన ఉందని చెప్పి నేను కాదు, మీ నారాయణ గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు నేను కాదు, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాంటి నారాయణ గారు ఈరోజు మా పార్టీలో గెలిచిన కార్పొరేటర్లని కొంతమందిని సంతలో పశువులు దోలుకున్నట్టు దోలుకుపోయేసి వాళ్ళని అందరిని మెక్కించి మీ పార్టీ మోసి మీ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కావచ్చు, మీ పార్టీ జెండా పట్టుకుని తిరిగి మీ వెనకాల మీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, అవమానపరంగా వాళ్ళని చూస్తూ ఉంటే మీరు సాక్షాత్ కాన్ఫరెన్స్ కాల్లో మీరేం మాట్లాడతారు? మీరే మాట్లాడతారు. కార్పొరేటర్ మీరు విలువ ఇవ్వాల్సిందే ఎవరైనా కానీ, అది ఎవరైనా మీకు ఇష్టం ఉంటే ఉండండి, కష్టం ఉంటే పోండి అని చెప్పి నువ్వు సాక్షాత్ నువ్వే మాట్లాడుతున్నావు. ఇంతకన్నా దిక్కుమాలిన రాజకీయ నాయకుడు ఈ భూమి మీద ఉన్నారని నేను ఒకటే అడుగుతున్నా. మీ మంత్రి నారాయణ గారిని కావచ్చు, ఈ ఆనం వెంకటరమణ గారిని కావచ్చు, ఒకటే గుర్తుపెట్టుకో. ఈరోజు వ్యత్యాసం ఎలా ఉందో నేను చెప్పక్కర్లా. కరోనా టైంలో కష్టకాలంలో వదిలిపెట్టేసి ప్రజలను వదిలిపెట్టేసి వెళ్ళిపోతే రాజకీయ వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన నాయకుడు మీ నాయకుడు నారాయణ గారు అయితే, కరోనా కష్టకాలంలో రాజకీయాల్లో లేకపోయినా సరే ప్రజలకు అండదండలు అనిపించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు ఏ ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఇది లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఒక చరిత్ర సృష్టించి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అట్లాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? నీకు సిగ్గున్నా, నీకు నీకు సిగ్గు శరం మానం మరి ఏమున్నా సరే, ఇదిగో నేను ఇంకోసారి చూపిస్తున్నా, నువ్వు పంపించిన ఈ లో లీగల్ నోటీస్కి సంబంధించి కార్పొరేషన్ ఏదైతే పంపించావో దీని మీద విచారణ జరిపించి దీని మీద చర్యలు తీసుకోమని మీ నారాయణ గారికి చెప్పు. ఈ ఆఫీస్ కానీ వేలాది వేలాదిగా జనాలు తరలిస్తుంటే చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక ఎక్కడైతే ఆయన రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నాడో ఆయన ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెడ్ క్రాస్ని మీరు ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెడతారని, రాజకీయంగా ఆ స్థా ఆ రెడ్ క్రాస్ సొసైటీని దిగజారుస్తారనే విషయంలో ఆయన ఆలోచన తీసుకొని హుందాగా రాజీనామా చేశారు తప్ప మీలాంటి ఉడత ఊపులకో లేదా నీ తాటాకి చెప్పలకు భయపడితే చేయలేదు. ఈ రోజుకి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను చెప్తా ఉండా, ఈ రాజకీయ బఫూన్, ఈ సోషల్ మీడియా కమెడియన్కి ఒకటే చెప్తా ఉండా, ఇంకొకసారి కానీ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అమర్యాదగా కానీ మాట్లాడితే, నువ్వు నీ నీ నోటి నుంచి ఎంత వస్తే అంతగా నువ్వు మాట్లాడితే నీ స్థాయికి మిర్చి నీ వయసుని కూడా మేము కూడా మర్చిపోయి అంతకంత దిగజారి నీకు సమాధానం చెప్పే కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఇంకో నీ దయచేసి ఎప్పుడైనా సరే నీ ఒళ్ళు నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని నీకు ఎదురు పలుకుతూ ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను ఖండిస్తా ఉన్నా. Thank you. Panel గురించి మాట్లాడు, ఎవరో గెలిస్తే ఏదో చేశాడని మాట్లాడాడు. రెడ్ క్రాస్ ప్యానెల్లో చంద్రశేఖర్ రెడ్డి గారి అంకితభావం ఎలా ఉంటుంది అంటే, రెండవసారి ఆయన ప్యానల్ మొట్టమొదటిసారి ఆయన ప్యానల్ మొత్తం గెలిపి గెలిపించుకున్నాడు. అప్పుడు కూడా డిపాజిట్ కోల్పోయిన అవతల పక్క ప్యానల్కి. రెండవసారి ఆయన ప్యానల్ గెలిపించుకునేటప్పటికి అవతల పక్క ప్యానల్లో పూర్తిగా పోటీ చేసే వ్యక్తులు కూడా లేకుండా పోయినారంటే చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న ఆయనకి పని పట్ల ఆ సంస్థ పట్ల ఉన్న అంకితభావం ఎట్లాంటిదో తెలుసుకోమని కూడా నేను ఆయనకి ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నా.